Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం 15వ భాగాన్ని వినేద్దాం. మైథిలికి స్పృహ వచ్చిందని నర్సు చెప్పడంతో ముందుగా విక్రాంత్ వెళ్ళాడు మైథిలిని చూడ్డానికి. విక్రాంత్ లోపలికి వెళ్ళేసరికి మైథిలి మెల్లగా కళ్ళు తెరుస్తూ విక్రాంత్ గారు అని కష్టంగా మాటలు కూడగలుపుకొని కలవరిస్తోంది. విక్రాంత్ వెంటనే మైథిలిని చేరి ఒక చేత్తో తన చేయి పట్టుకుని మరో చేత్తో మైథిలి తల నిమురుతూ, నేను ఇక్కడే ఉన్నానురా, నీ దగ్గరే ఉన్నాను, నీకిప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. మైథిలి కొంచెం బలం కూడగట్టుకుని పూర్తిగా కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుతూ, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. అయినా నన్ను ఏరి కోరి రెండుసార్లు పెళ్లి చేసుకున్నారు, నేను అంత ఈజీగా మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోతాను అనుకున్నారు అని అడిగింది. మైథిలి మాటలకి అయోమయంగా అర్థం కానట్టు చూస్తూ ఉన్నాడు విక్రాంత్. మైథిలి విక్రాంత్ని చూసి చిన్నగా నవ్వి ఏమైంది అన్నట్టు కళ్ళెగరేసింది. వెంటనే విక్రాంత్, రెండుసార్లు పెళ్ళేంట్రా అని అడిగాడు. ఆ ప్రశ్నకి మైథిలి నవ్వుతూ తన చేతిని పట్టుకున్న విక్రాంత్ చేతిని తీసుకుని దానిపై చిన్నగా ముద్దు పెట్టి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, మీరు ముందు నన్ను ముద్దు పెట్టుకున్నారు కదా, అంటే క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం మనకి మొదటిగా పెళ్లి జరిగిపోయింది, తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారం నా మెల్లో తాళి కట్టారు, అంటే మనిద్దరికి రెండుసార్లు పెళ్ళైనట్టే కదా, దాని అర్థం మనిద్దరిది 7 జన్మల బంధం కాదు, 14 జన్మల బంధం విక్రాంత్ గారు అని చెప్పింది. అప్పుడే అర్థమైంది విక్రాంత్కి మైథిలి మాటల సారాంశం, అంతరార్థం. విక్రాంత్ మైథిలి మాటలకి అల్లరికి ఆమెను ముచ్చటగా చూస్తూ మొదటిసారి మైథిలి చూడ్డం, కోపంలో దానికి ముద్దు పెట్టడం, ఆ తర్వాత మీడియా ముందు మైథిలి మెల్లో తాళి కట్టడం అన్నీ గుర్తుకొచ్చి ఆనందంగా విచ్చుకున్నాయి విక్రాంత్ పెదాలు. విక్రాంత్ చిన్నగా తన నుదుటితో మైథిలి నుదుటిని ఢీకొట్టి మైథిలి చెంపలను పట్టుకుని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలిరా అంటూ మైథిలి నుదుటిపై ముద్దు పెట్టి చాలాసేపు అలానే ఉండిపోయాడు విక్రాంత్. మైథిలికి అర్థమైంది విక్రాంత్ ఇంతసేపు తన గురించి ఎంత టెన్షన్ పడ్డాడో, ఈ కాసేపట్లో ఎంత నరకం అనుభవించాడో అని. అతని స్పర్శ, ఆ ముద్దులో గాఢత స్పష్టంగా తెలియజేస్తున్నాయి మైథిలి గురించి విక్రాంత్ ఎంత భయపడ్డాడో అని. కాసేపటికి విక్రాంత్ మైథిలి పక్కన కూర్చొని తననే చూస్తూ ఉన్నాడు. మైథిలి విక్రాంత్ని గమనించి సీరియస్గా, మీరు ఇప్పటి వరకు ఏమీ తినలేదు కదా అని అడిగింది. మైథిలి కోపాన్ని చూసి చిన్నగా నవ్వి తిన్నాను అని చెప్పాడు. అది అబద్ధమని మైథిలికి బాగా తెలుసు. విక్రాంత్ మాత్రమే కాదు, తన కోసం హాస్పిటల్లో ఉన్న ఎవరూ తినలేదని తనకు అర్థమైంది. వెంటనే తన చేతిని విక్రాంత్ చేతి నుండి విడిపించుకుని కోపంగా, ముందు మీరు బయటకు వెళ్ళి ఏమైనా తిని వచ్చే వరకు మీరు నాతో మాట్లాడొద్దు, మీరే కాదు బయటున్న అందరూ ఏదైనా తినే వరకు నన్ను చూడ్డానికి కూడా లోపలికి రావద్దు అని సీరియస్గా తేల్చి చెప్పేసింది మైథిలి. మైథిలి కోపంగా మాట్లాడుతున్న తన మాటల్లో అందరి మీద తనకున్న ప్రేమని, బాధ్యతను అర్థం చేసుకుని చిన్నగా నవ్వి, అబ్బో నా మైథిలమ్మకి కోపం వచ్చిందే అంటూ మైథిలి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు.
విక్రాంత్ అలా మైథిలి ఉన్న రూమ్లోకి వెళ్ళగానే మేఘన విరాట్ని తీసుకుని వెళ్ళి ఒక చైర్లో కూర్చోబెట్టి తను కూడా అతని పక్కనే కూర్చుంది. అరవింద్ మాత్రం జరిగేదంతా మౌనంగా చూస్తూ వీళ్ళకి దూరంగా పిట్టగోడకు ఆనుకుని నిలబడి బయటికి చూస్తూ ఉన్నాడు. ఇంతలో లాస్య వచ్చి అరవింద్ భుజంపై చెయ్యేసి, ఏంటన్నయ్యా ఇంకా జరిగిపోయిన విషయాలే మనసులో పెట్టుకుని బాధపడుతున్నావా అని అడిగింది. లాస్య ప్రశ్నకి చిన్నగా నవ్వి, జరిగిపోయినవే అని తీసిపడేసే విషయాలు కాదురా అవన్నీ, కొన్ని మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేం అని చెప్పాడు. ఇంతలో లాస్య చేతిలో ఉన్న మొబైల్ రింగ్ అవడంతో లాస్య కాల్ లిఫ్ట్ చేయకుండానే అలానే చూస్తూ ఉంది. అరవింద్ మొబైల్ వైపు చూసి, ఏంట్రా అమ్మ కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. లాస్య, అన్నయ్య మైథిలి ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న విషయం అమ్మకి చెప్పాలా వద్దా అని అడిగింది. అరవింద్, వద్దురా, పిన్ని నిన్నే కదా ఇక్కడ నుండి వెళ్ళారు, అక్కడ జాతర ఏర్పాట్లన్నీ చూసుకుంటూ బిజీగా ఉండుంటారు, మళ్ళీ ఈ విషయం తెలిస్తే కంగారు పడతారు, ఇంకో వారం రోజుల్లో ఎలాగో మనమే వెళ్తాం కదా అని చెప్పాడు. ఆ మాటకి లాస్య ఆశ్చర్యంగా, అదేంటన్నయ్య మైథిలికి ఇలా ఉంటే మనం ఊరు ఎలా వెళ్తాం అని అడిగింది. అరవింద్ చిన్నగా నవ్వి, మీ బావ గురించి నీకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదారా, అయినా మైథిలికి ఇప్పుడు బాగానే ఉంది, సాగర్ కూడా చెప్పాడు కదా, కాబట్టి మనం అక్కడికి వెళ్ళడం అయితే కన్ఫామ్ అని చెప్పాడు. ఇందులో కాల్ కట్ అవ్వడంతో లాస్య తిరిగి ప్రియం వదగారికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. ఫోన్ కాల్లో, హలో, ఏంటే ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఏం వెలగబెడుతున్నావు, బావకి మైథిలికి చేస్తుంటే వాళ్ళు కూడా లిఫ్ట్ చేయట్లేదే అన్నది ప్రియంవద. హా అది మేం గుడికి వెళ్ళొచ్చాక బావకి ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంటే బావ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మేము కాలేజీకి వచ్చేసాం అన్నది లాస్య. అయితే నువ్వు కాల్ ఎలా లిఫ్ట్ చేసావు, క్లాస్లో ఉన్నావేమో కదా, అయినా ఎందుకే పొద్దున్న నుండి మనసంతా కీడుగా శంకిస్తుంటే ఉందే, మీకు ఎవరికైనా ఏమైనా అయ్యిందేమో అని భయంగా ఉందే. అమ్మా తల్లి, నువ్వు ఫోన్ చేయడం వల్ల నాకు మా లెక్చరర్ గడ్డి పెట్టి క్లాస్ నుండి బయటికి గెంటేశారు, ఇక మైథిలికి కూడా చేయకు, మళ్ళీ తనను కూడా బయటికి పంపించేస్తారు, మాకెవ్వరికి ఏం కాలేదు, మేమందరం బాగానే ఉన్నాం, సాయంత్రం వీలు చూసుకుని నేనే నీకు వాళ్ళ చేత కాల్ చేసి మాట్లాడిస్తాను, సరేనా? హా సరే, జాగ్రత్త, ఉంటాను అని కాల్ కట్ అయ్యాక అప్పటి వరకు అదిమి పెట్టుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి ఏడ్చేసింది. అరవింద్ లాస్యని ఓదారుస్తూ తనని దగ్గరికి తీసుకుని, ఎంతైనా తల్లి హృదయం కదరా, బిడ్డకి జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే గ్రహించారు, సరే ఇక నువ్వు ఏడవకు అంటూ లాస్య కన్నీళ్లు తుడిచి మైథిలికి ఏం కాదు, తను మళ్ళీ తన మధ్య నవ్వుతూ తిరుగుతుంది అని చెప్పాడు. విక్రాంత్ అలా బయటికి రాగానే అందరూ మైథిలిని చూడాలని ఆతృతగా రూమ్లోకి వెళ్తుంటే విక్రాంత్ అడ్డుపడి అందరూ ఏదైనా తినే వరకు ఎవరూ లోపలికి రావడానికి వీల్లేదన్నట్టు మైథిలి తేల్చి చెప్పేసిందిరా అని చెప్పాడు. ఆ మాటకి అందరూ నవ్వుకుని బయటే ఆగిపోయారు. అరవింద్ సాత్విక్ వెళ్ళి అందరికీ ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చారు. అందరూ తిన్నాక మైథిలి దగ్గరికి వెళ్లారు. అప్పటి వరకు మైథిలి మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల కాసేపు నిద్రపోయింది. ముందుగా మేఘన, సాత్విక్ మైథిలి చెరువు వైపు చేరి మరో చేయిని పట్టుకొని మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు.
ఇంతలో మేఘన సాత్విక్ల కన్నీళ్లు మైథిలి చేతులపై పడగానే మైథిలికి మెలకువ వచ్చింది. అలా ఏడుస్తున్న ఇద్దరిని చూసి ఏడవద్దు అని కళ్ళతోనే చెప్పి ఇద్దరి కన్నీళ్లను తుడిచింది. తర్వాత వేణుగారు మాధవి గారు కన్నీళ్లు పెట్టుకుంటూ మైథిలిని దగ్గరికి తీసుకున్నారు. లాస్య మహిధర్ గారు కూడా మైథిలిని పలకరించారు. విక్రాంత్ మైథిలి పక్కనే కూర్చొని అందరినీ తన చుట్టూ చూసి ఆ సంతోషంలో కన్నీళ్లు పెట్టుకుంటున్న మైథిలిని చూస్తూ ఉన్నాడు. కానీ అరవింద్ మాత్రం కొంచెం దూరంగా ఆగిపోయి మైథిలిని చూస్తూ ఉన్నాడు. మైథిలికి ఇంతసేపు అరవింద్ తన కోసం ఎంత భయపడ్డాడో అతని కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంటే అన్నయ్య అని పిలిచింది. అంతే, అరవింద్ అమాంతం వచ్చి మైథిలి చేతిని తీసుకుని తన నుదుటికి ఆనించి ఏడుస్తూనే ఉన్నాడు. మైథిలి అతి కష్టం మీద అరవింద్ని కంట్రోల్ చేసి తన కన్నీళ్లు తుడిచి, నాకేం కాలేదన్నయ్య, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నాకంటూ ఎవరూ లేనప్పుడు బ్రతికున్నాను, అలాంటిది నన్ను ఇంతగా ప్రేమించే వాళ్ళు నా చుట్టూ ఉండగా మిమ్మల్ని అందరినీ వదిలేసి నేను ఎలా వెళ్ళగలను అన్నయ్య అనగానే అరవింద్ ప్రేమగా మైథిలి తలనిమిరి ఇంకెప్పుడు అలా మాట్లాడుకురా అన్నాడు. అలా అందరితో మాట్లాడుతూ అక్కడున్న విరాట్ని గమనించింది మైథిలి. విరాట్ మనిషి అయితే అక్కడున్నాడు, కానీ మనసు మాత్రం అక్కడ లేదు. ఏవో ఆలోచనలు జ్ఞాపకాలు తనని వెంటాడుతుంటే తన ప్రమేయం లేకుండా వస్తున్న కన్నీళ్లను పట్టించుకోకుండా తన ఆలోచనలో తను మునిగిపోయాడు. విరాట్ని చూసిన చాలాసేపటి వరకు తనెవరో గుర్తుకు రాలేదు మైథిలికి. గుర్తుకు రాగానే మీరు అంటూ ఆగి, మీరు విరాట్ కదా అని అడిగింది. అప్పుడు చూశారు అందరూ విరాట్ కన్నీళ్లు పెట్టుకోవడం. వెంటనే అందరూ విరాట్ చుట్టూ చేరిపోయి తనని సముదాయించారు. అరవింద్కి విరాట్ దగ్గరికి వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేక తానున్న చోటే ఉండిపోయారు. విరాట్ని బాధగా చూస్తూ ఉండిపోయాడు. మైథిలికి మాత్రం అక్కడేం జరుగుతుందో కొంచెం కూడా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. కాసేపటికి స్థిమితపడ్డా విరాట్ మైథిలి దగ్గరకు వచ్చి, మీకు నేను ఇంకా గుర్తున్నానా అని అడిగాడు. ఆ ప్రశ్నకి మైథిలి నవ్వుతూ, అలా ఎలా మర్చిపోతానండి, మనకి గాయం చేసిన వారినైనా మర్చిపోవచ్చు, కానీ సాయం చేసిన వారిని మాత్రం మర్చిపోకూడదు అని మా కాలేజీలో మేడం ఎప్పుడూ చెబుతూ ఉంటారు. అలాంటిది నాకు సాయం చేసిన మిమ్మల్ని ఎలా మర్చిపోతాను? కాకపోతే మిమ్మల్ని గుర్తుపట్టడానికి కొంచెం టైం పట్టిందంతే. ఎలా ఉన్నారు మీరు అని అడిగింది. మైథిలి విరాట్తో చెప్పే మాటలు విరాట్కి తప్ప అక్కడున్న ఎవరికి కొంచెం కూడా అర్థం కాలేదు. విక్రాంత్కి మాత్రం కొంచెం అర్థమైంది. అమ్మా, నీకు విరాట్ అన్నయ్య ముందే తెలుసా అని అడిగింది మేఘన. హా అంటూ జరిగింది చెబుతుంది మైథిలి. 3 ఏళ్ల క్రితం మైథిలి పొద్దున్నే గుడి నుండి తిరిగి ఇంటికి వెళ్తుంటే రోడ్డు మీద స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడే అటుగా వెళ్తున్న విరాట్, అతనితో ఉన్న ప్రియ, విరాట్ ప్రేమించిన అమ్మాయి, మైథిలిని చూసి ముందు షాక్ అయ్యారు. కానీ వెంటనే తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్లారు. హాస్పిటల్లో కాసేపటికి స్పృహలోకి వచ్చిన మైథిలి తను ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తుందని ఎదురు చూస్తున్న విరాట్ని చూసి ఆమెకు అతనే సాయం చేశాడని అర్థమై సాయం చేసినందుకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి నీరసంగానే తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. అప్పటి మైథిలి స్వభావం ప్రకారం అంతకు మించి ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఒకవేళ మాట్లాడినా అది వాళ్ళ పిన్నికి తెలిస్తే ఆ రోజు మైథిలికి ప్రత్యక్ష నరకం చూపించేది. తర్వాత ఎప్పుడో తనకి ట్రీట్మెంట్ చేసిన నర్స్ మైథిలికి కనిపించినప్పుడు తనని సేవ్ చేసిన అతని పేరు విరాట్ అని చెప్పింది.
అలా మైథిలి వాళ్ళ పరిచయం గురించి చెప్పగానే విక్రాంత్ మనసులో తనకున్న ఒక అనుమానం నిజమని క్లియర్ అయిపోయింది. కానీ అరవింద్కి ఇప్పుడే ఒక కొత్త అనుమానం మొదలై విరాట్ విక్రాంత్లను మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. అరవింద్ అలా ఎందుకు చూస్తున్నాడో విక్రాంత్ విరాట్లకి బాగా తెలుసు. కానీ విక్రాంత్ ఇప్పుడు సమయం కాదని తనకేం తెలియనట్టు సైలెంట్ అయిపోయాడు. కానీ విరాట్ వెర్రి చూపులు చూస్తూ దొరికిపోయిన దొంగలా ఎటు పారిపోవాలో తెలియక అటు ఇటు తిరుగుతూ వెళ్ళి మేఘన వెనక దారుక్కున్నాడు. ఇక అరవింద్కి విసుగొచ్చి బయటికి వెళ్ళిపోయాడు. అరవింద్ అలా వెళ్ళగానే విరాట్ కొంచెం రిలాక్స్ అయ్యాడు. తర్వాత విక్రాంత్ విరాట్ గురించి మైథిలికి చెబుతూ, మైథిలి కూడా, మైథిలి వాడు మా ఫ్రెండ్, నేను అరవింద్ విరాట్ సాగర్ మేం నలుగురం చిన్నప్పటి నుండి మంచి ఫ్రెండ్స్. కొన్ని కారణాల వల్ల కొన్నాళ్ళ నుండి వీడు మాకు దూరంగా ఉంటున్నాడు, కానీ ఇక మీదట మనతోనే ఉంటాడు అని చెప్పాడు. విక్రాంత్ చెప్పిందంతా విన్నాక మైథిలికి ఒక డౌట్ వచ్చింది. కానీ అది ఇప్పుడు అడగడం కరెక్ట్ కాదని భావించి మౌనంగా ఉండిపోయింది. అందరి కేరింగ్ వల్ల మైథిలికి హాస్పిటల్లో ఉన్న 2 రోజులు కూడా ఇట్టే గడిచిపోయాయి. అలా సాగర్ సలహా మేరకు మైథిలి కూడా హాస్పిటల్లో ఉండలేకపోతున్నానని గొడవ చేయడంతో మైథిలిని డిశ్చార్జ్ చేయించుకుని ఇంటికి తీసుకెళ్లిపోయారు. ఇంటికి చేరుకోగానే మాధవి గారు మైథిలిని గుమ్మంలోనే ఆపేసి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్లి దేవుడి గది ముందు నిలబెట్టి దేవుడి దగ్గర నుండి కుంకుమ తెచ్చి మైథిలి నుదుట పెట్టి విక్రాంత్ వైపు తిరిగి, విక్కీ మైథిలిని మీ రూమ్లోకి తీసుకెళ్ళినాన్న, నేను తనకి జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పారు. విక్రాంత్ మైథిలికి సపోర్ట్ ఇస్తూ 2 మెట్లు ఎక్కించాడు. కానీ మైథిలి గాయం ఇంకా పచ్చిపోయిన వల్ల ఇక నడవలేక బాధతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అది అర్థం చేసుకున్న విక్రాంత్ వెంటనే మైథిలిని ఎత్తుకుని వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లి బాల్కనీలో చైర్లో కూర్చోబెట్టాడు. కాసేపటికి మాధవి గారు ఇచ్చిన జ్యూస్ తాగి మైథిలి నిద్రపోయింది. విక్రాంత్ మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్న మైథిలిని చూస్తూ తన పక్కనే బెడ్ మీద కూర్చుని అలాగే నిద్రపోయాడు. ఈ 2 రోజుల నుండి అందరూ మానసికంగా బాగా అలసిపోయి ఉండడం వల్ల ఇంటికి తిరిగి రాగానే నిద్రపోయారు. సాయంత్రానికి మళ్ళీ అందరూ మైథిలి దగ్గర చేరిపోయి అల్లరి చేస్తూ టైం గడిపేశారు. కాసేపటికి మైథిలి ఉన్న రూమ్లోని భోజనాలు చేస్తామనడంతో మాధవి గారు రంగమ్మ సాయంతో అన్నీ అక్కడే సిద్ధం చేసి అందరికీ వడ్డించి మైథిలి డైజెషన్ కోసం జావా చేసి విక్రాంత్ చేతికిచ్చారు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ తినడం పూర్తి చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత మాధవి గారు విక్రాంత్ కూడా తినేసి తిరిగి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. విక్రాంత్ రూమ్లోకి వెళ్ళేసరికి మైథిలికి నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ ఉంది. విక్రాంత్ మైథిలి నిద్రలేపి తన చేత ట్యాబ్లెట్లు వేయించి నెమ్మదిగా పడుకోబెట్టాడు. కానీ మైథిలికి మాత్రం నిద్ర రాక పక్కనే కొంచెం దూరంగా పడుకున్న విక్రాంత్ గుండెల మీద అలవాటుగా పడుకోవడానికి జరిగింది. కానీ అలా జరగడంతో తన గాయం రేగి అమ్మా అని అరవగానే విక్రాంత్ కంగారుగా మైథిలి వైపు తిరిగి ఏమైందిరా అని మైథిలి టాప్ కొంచెం పక్కకు జరిపి గాయం చూశాడు. అక్కడ బాగానే ఉండడంతో ఏమైందిరా, నొప్పిగా ఉందా అని అడిగాడు. మైథిలి విక్రాంత్ ఎలా చెప్పాలో అర్థం కాక అది అది అని నసుకుతూ ఉంది. విక్రాంత్కి మైథిలి ఏం చెప్పాలనుకుందో అర్థం కాక తనకి ఇంకా దగ్గరగా జరిగి ప్రేమగా తన తల నిమురుతూ లాలనగా ఏమైందిరా అని అడిగాడు.
మైథిలి వెంటనే గట్టిగా కళ్ళు మూసుకొని, నాకు నిద్ర రావట్లేదు, హాస్పిటల్లో అంటే తెలియలేదు కానీ ఇక్కడ నాకు అస్సలు నిద్ర రావట్లేదు. నాకు ఈ మధ్య రోజు మీ గుండె చప్పుడు వింటూ నిద్రపోవడం బాగా అలవాటైపోయింది. అందుకే మీ దగ్గరకు జరగబోతుంటే గాయం రేగింది అని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసింది. మైథిలి అలా ముద్దు ముద్దుగా చెబుతుంటే విక్రాంత్కి తను చాలా ముద్దొచ్చి నవ్వుకుంటూ మైథిలి దగ్గరికి జరిగి తన గుండె మైథిలి చెవి దగ్గర వచ్చేలా జరిగి మైథిలి నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టాడు. విక్రాంత్ పెదాల స్పర్శకి మైథిలి పెదాలు అందంగా విచ్చుకున్నాయి. మెల్లగా కళ్ళు తెరిచి తనకి చాలా దగ్గరగా ఉన్న విక్రాంత్ని చూసి చాలా సంతోషపడింది. నవ్వుతూ విక్రాంత్ కాలర్ పట్టుకుని దగ్గరకు లాక్కొని అతని నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టి అతని గుండెల్లో తలదాచుకుని అలాగే నిద్రపోయింది. అలా విక్రాంత్ ఇంకా మిగిలిన అందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ఈ వారం రోజుల్లో మైథిలి కొంచెం లేచి తనంతట తాను నడవగలుగుతుంది. విక్రాంత్ కూడా ఆఫీస్కి వెళ్లకుండా మైథిలిని జాగ్రత్తగా చూసుకుంటూనే ఆమె నిద్రపోయినప్పుడు తన వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. ఇక సాత్విక్, మేఘన, లాస్య కాలేజీకి వెళ్ళి తిరిగొచ్చి మైథిలి దగ్గరే మిగిలిన టైం గడిపేవారు. మైథిలికి ఇలా అయిన విషయం బిందు, అంకితులకు తెలియగానే వాళ్ళు కూడా రోజు వచ్చి మైథిలిని చూస్తూ వెళ్తూ ఉండేవారు. అరవింద్, విరాట్ కూడా ఆఫీస్ నుండి వచ్చాక మైథిలి దగ్గర కాస్త టైం స్పెండ్ చేస్తూ ఉండేవారు. అలా వారం రోజుల తర్వాత విక్రాంత్ మాట మేరకు అందరూ అరవింద్, విరాట్, సాత్విక్, లాస్య, మేఘన, విక్రాంత్ సొంతూరు వెళ్ళడానికి లగేజ్ సర్దుకొని హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. వేణుగారు, మాధవి గారు వాళ్ళకి ఏదో పనుండి రావడం కుదరక వాళ్ళు వేరే ఊరు వెళ్ళారు. ఇంతలో విక్రాంత్ కూడా మైథిలిని జాగ్రత్తగా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి మైథిలి మెడిసిన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదా అని మళ్ళీ చెక్ చేసి ఆ తర్వాత ఎవరికో కాల్ చేశాడు. ఒక 5 నిమిషాలకి వెహికల్ వచ్చేసింది అని చెప్పి రంగమ్మకి జాగ్రత్తలు చెప్పి అందరినీ తీసుకుని బయటికెళ్ళాడు. అక్కడున్న వెహికల్ని చూసి అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉండిపోయారు. అరవింద్, విరాట్ అయితే షాక్ నుండి తొందరగానే కోలుకున్నారు. ఎందుకంటే వాళ్ళలో తెలుసు ఇప్పుడు మైథిలి ఉన్న కండిషన్, తను ట్రావెల్ చేయడం అంత సేఫ్ కాదని. అందుకే ఆమె కోసం విక్రాంత్ ఇలాంటిదేదో ప్లాన్ చేస్తాడని ముందే ఊహించారు. కానీ మరీ ఇంతగా ఊహించలేదు. వాళ్ళ ఎదురుగా ఒక పెద్ద క్యారవాన్ ఉంది. బయట నుండి చూడడానికి చాలా బాగుంది. ఇక లోపల ఇంకెంత బాగుంటుందో అన్నట్టుంది. పాపం మిగిలిన వాళ్ళు ఇంకా షాక్లో ఉండడంతో అందరూ నవ్వుతూ, అరవింద్ నవ్వుతూ, వీళ్ళు ఇప్పుడే ఇంత షాక్ అయితే ఇంకా క్యారవాన్ లోపల చూశాక వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో అంటూ అనుకోకుండా తన పక్కనే ఉన్న విరాట్ భుజంపై చెయ్యి వేశాడు. అరవింద్ నవ్వుతూ తనేం చేశాడో చూసుకోలేదు, కానీ తన అలా సడన్గా చెయ్యి వేయగానే విరాట్ సంతోషపడుతూ అరవింద్ వైపే చూస్తూ ఉన్నాడు. ఇంతలో విక్రాంత్ పిలుపుతో అందరూ తేరుకొని ముందుకు కదిలారు. అప్పుడు చూసుకున్నాడు అరవింద్ తనేం చేశాడని. మౌనంగా తన చేయి వెనక్కి తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అరవింద్ వెళ్ళిన వైపే బాధగా చూస్తూ ఉండిపోయాడు విరాట్. అరవింద్ విరాట్లను ముందు నుండి గమనిస్తున్న విక్రాంత్, విరాట్ని కదిపి అంతా మళ్ళీ మామూలవుతుందిరా అన్నట్టు ఒక భరోసా ఇస్తాడు. విరాట్ కూడా ఒక చిరునవ్వు నవ్వి మిగిలిన వాళ్ళతో కలిసి ఆ క్యారవాన్ లోపలికి వెళ్తాడు. ఆ క్యారవాన్ బయట కంటే లోపల ఇంకా అద్భుతంగా ఉంది. దానిలో ఎంటర్ అవ్వగానే చిన్న హాల్లా సీటింగ్ అరేంజ్ చేసి ఉంది. అక్కడే పడుకునే ఫెసిలిటీ కూడా ఉంది. అక్కడ నుండి కొంచెం ముందుకి ఒక చిన్న మినీ బెడ్రూమ్లా చాలా బాగుంది. దానికి అటాచ్డ్గా చిన్న వాష్రూమ్ ఉంది. అసలు లోపల అంతా చూడ్డానికి అదొక మినీ ఇల్లులా ఉంది. అందరూ ఎక్కగానే క్యారవాన్ స్టార్ట్ అయింది. అందరూ కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారు. కాసేపటికి లంచ్ టైం కావడంతో అప్పటికే విక్రాంత్ ముందుగా ఫుడ్ అరేంజ్ చేయడంతో అవి తీసుకుని అందరూ తింటూ ఉంటే మైథిలికి మాత్రం విక్రాంత్ జాగ్రత్తగా తినిపించి ట్యాబ్లెట్లు వేసి తను కూడా తింటాడు. మళ్ళీ అందరూ కబుర్లో పడిపోతారు. కాసేపటికి విక్రాంత్ మైథిలి పద రెస్ట్ తీసుకుందు అంటూ తన చేయి పట్టుకుంటాడు. మైథిలి చిన్నపిల్లలా మారం చేస్తూ నాకు నిద్ర రావట్లేదు అంటుంది. విక్రాంత్ బుజ్జగిస్తూ ప్లీజ్ రా, నా మాట విను, చాలాసేపటి నుండి కూర్చునే ఉన్నావు, అలా గాయానికి స్ట్రెస్ ఇవ్వడం మంచిది కాదు, నా మాట వినురా అని అందరినీ చూస్తూ నువ్వు కాసేపు రెస్ట్ తీసుకుంటే వీళ్ళు కూడా కాసేపు రెస్ట్ తీసుకుంటారు అంటాడు. అందరూ అవును అనడంతో ఇక మైథిలి కూడా మారు మాట్లాడకుండా విక్రాంత్తో పాటు అందులో ఉన్న ఆ మినీ బెడ్రూమ్కి వెళ్ళింది. విక్రాంత్ మైథిలిని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి తను నిద్రపోయే వరకు జోకొడుతూ ఉన్నాడు. కాసేపటికి మైథిలి నిద్రపోయాక విక్రాంత్ అక్కడి నుండి లేచి ఎవరికో కాల్ చేసి మైథిలిని చూస్తూ మాట్లాడి కాల్ కట్ చేసి తనతో తెచ్చుకున్న ల్యాప్టాప్ ఓపెన్ చేసి కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంటే చేసుకుంటూ ఉన్నాడు. అటు మిగిలిన అందరూ కూడా ఫుల్గా తినేయడంతో వాళ్ళున్న చోటే పడుకోవడానికి వీలుగా సీట్స్ని మార్చుకుని శుభ్రంగా నిద్రపోయారు. అరవింద్, విరాట్ మాత్రం వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు, కానీ నిద్రపోలేదు. అలా ఈవినింగ్ అవుతుండగా అందరూ లేచి మళ్ళీ సరదా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుండిపోయారు. విక్రాంత్ మైథిలిని కూడా జాగ్రత్తగా తీసుకొచ్చి వీళ్ళ దగ్గరే కూర్చోబెట్టాడు. అలా సాయంత్రానికి విక్రాంత్ వాళ్ళు ఊరు పొలిమేర వరకు చేరుకున్నారు. కానీ ఊర్లోకి ఎంటర్ అవ్వకుండా అక్కడి నుండి కొంచెం దూరంలో ఉన్న వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి క్యారవాన్ ఆపాడు డ్రైవర్. క్యారవాన్ ఆగగానే అందరూ దిగి అక్కడున్న రెండు కారుల్లో అందరూ ఎక్కి కూర్చున్నారు. ఎందుకంటే ఆ ఊర్లో రోడ్డు పెద్దగా ఉండదు. అంటే క్యారవాన్ రోడ్డు మీద వెళితే దాన్ని దాటుకుని ఎలాంటి వాహనం వెళ్ళడానికి వీలు అవ్వదు. అదంతా ముందే ఊహించిన విక్రాంత్ ఇంటి నుండి కార్లు తెప్పించి అక్కడ పెట్టించాడు. డ్రైవర్లు వీళ్ళ లగేజ్ అంతా క్యారవాన్ నుండి కారులోకి షిఫ్ట్ చేశాక కార్లు బయలుదేరాయి. మొదటి కారులో డ్రైవింగ్ సీట్లో డ్రైవర్, పక్క సీట్లో సాత్విక్, వెనక అరవింద్, మైథిలి, విక్రాంత్ కూర్చున్నారు. విక్రాంత్ ఎలా కూర్చున్నాడంటే మైథిలికి చాలా దగ్గరగా కూర్చుని ఒక చేత్తో తన భుజం చుట్టూ చేయేసి అతన్ని దగ్గరగా పొదిమి పెట్టుకుని మరో చేత్తో మైథిలి చేయి పట్టుకున్నాడు. మైథిలికి మరోవైపు అరవింద్ కూడా మైథిలికి చాలా దగ్గరగా కూర్చున్నాడు. వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో మైథిలికి అర్థం కాక ఇద్దరిని మార్చి మార్చి అయోమయంగా చూస్తూ ఉంది. ఇంతలో వాళ్ళు వెళ్తున్న రోడ్లు గతుకుల వల్ల ఫ్రంట్ సీట్లో ఉన్న సాత్విక్ సీట్ బెల్ట్ పెట్టుకున్నా సరే ఆ గతులకి బ్రేక్ డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. అప్పుడు అర్థమైంది మైథిలికి అరవింద్, విక్రాంతులు తనకి ఎందుకు అంత దగ్గరగా కూర్చున్నారు అని. మామూలుగా కూర్చుంటే మైథిలి పరిస్థితి సాత్విక్ కంటే దారుణంగా ఉంటుంది. అప్పుడు ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పట్టిన మైథిలి గాయం రేగి ఇంకా పెద్దదయ్యే ప్రమాదం ఉందని ఇద్దరు మైథిలి కానుకుని తను కదిలే ఛాన్స్ లేకుండా కూర్చున్నారు.
మరో కారులో డ్రైవర్ సీట్లో డ్రైవర్, పక్క సీట్లో విరాట్, వెనక లాస్య, మేఘన కూర్చున్నారు. వీళ్ళు ముగ్గురు అప్పుడే చీకటి పడుతున్న ఆ పల్లెటూరు అందాల్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కాసేపటికి వీళ్ళు కారులు ఒక ఇంద్రభవనం లాంటి ఇల్లు ముందాగాయి. ఆ ఇల్లు చూడ్డానికి చాలా బాగుంది. ఇంటి చుట్టూ పెద్ద గార్డెన్, ఆ గార్డెన్లో రకరకాల మొక్కలున్నాయి. మైథిలి ఆ ఇంటిని చూస్తూ ఉండగా విక్రాంత్ ముందుగా కారు దిగి మైథిలిని కూడా జాగ్రత్తగా దింపి, ఇది అత్తయ్య వాళ్ళిల్లు మైథిలి, మన ఇంటికి రేపు వెళ్దాం అని చెప్పాడు. అలా అందరూ కలిసి ఇంట్లో అడుగు పెట్టబోతుంటే ప్రియంవద గారు హడావిడిగా వచ్చి ఆగండి ఆగండి అని అరవగానే అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఉన్న చోటనే ఆగిపోయారు. ప్రియంవద గారు మైథిలిని మాత్రం కొంచెం పక్కకి ఆపేసి పని మనిషి తెచ్చిన దిష్టి గుమ్మడికాయ తీసుకుని మైథిలికి దిష్టి తీస్తుంటే, ఏంటి పిన్ని ఇది, నాకు ఇప్పుడు ఏమైందని అలా చేస్తున్నారు అని అడిగింది మైథిలి. ఆ మాటకి ప్రియంవద గారు దిష్టి తీస్తూనే, అలా మాట్లాడకమ్మా, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, అసలు ఇలా నువ్వు హాస్పిటల్ నుండి ఇంటికి తిరిగి రాగానే తీయాలి, కానీ వీళ్ళెవరూ నాకు చెప్పకుండా దాన్ని పొద్దున్న దాచి పొద్దున ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా, ఉదయం నుండి నిన్నెప్పుడెప్పుడు చూస్తానో అని ఎదురు చూస్తూ ఉన్నాను అన్నారు. అప్పటికే తన కళ్ళల్లో నీళ్లు. ఇప్పటి వరకు మైథిలిని ఎంత ఆప్యాయంగా ఎవరూ చూడలేదు, పైగా ఇలా ఎవరూ దిష్టి తీయలేదు. దాంతో మైథిలికి వాళ్ళమ్మ గుర్తుకొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే తనకి కొంచెం దూరంలో ఉన్న విక్రాంత్ ఏడవద్దు అని కళ్ళతో సైగ చేయగానే ఏడుపాపేసి నవ్వుతూ ప్రియంవద గారిని చూస్తూ ఉంది. ఆవిడ దిష్టి తీసి ఆ గుమ్మడికాయ పని మనిషి చేతికిచ్చి ఇంకో పని మనిషి తెచ్చిన ఎర్రనీళ్ళతో అందరికీ దిష్టి తీసి బొట్టు పెట్టి లోపలికి తీసుకెళ్లారు. అందరూ లోపలికి వెళ్ళి తీసుకెళ్లి ఎవరి రూమ్స్ వాళ్ళకి చూపించారు. ఇంట్లో పైనున్న లాస్య రూమ్లో లాస్య మేఘలను ఉండమని పంపించారు. ఇక వాళ్ళ ఎదుటి రూమ్లో సాత్విక్, అరవింద్, విరాట్లను ఉండమని పంపించారు. మైథిలి గాయం ఇంకా తగ్గలేదు కాబట్టి వాళ్ళకి కిందే రూమ్ రెడీ చేయించినందున ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకోమని పంపించారు. అందరూ వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యారు. మేఘన, లాస్య ఫ్రెష్ అయ్యి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మరో రూమ్లో ఉన్న అరవింద్, సాత్విక్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ విరాట్ మాత్రం వాళ్ళకి కొంచెం దూరంలో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. అరవింద్ మాత్రం మాట్లాడుతూనే విరాట్ని గమనిస్తున్నాడు. ఇక ముందుగా మైథిలి ఫ్రెష్ అయ్యి వచ్చి రూమ్ అంతా చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది. ఇంతలో విక్రాంత్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్అప్ అవుతూ మైథిలిని చూసి, ఏంట్రా ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.